హలో అండి, welcome back to my channel L D C creation vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఇంకా ఇండిపెండెన్స్ డే రోజున తీసిన వ్లాగ్ అండి. చాలా లేట్ అయిపోయింది, ఆగస్ట్ ఫిఫ్టీన్త్న తీసాను. మా పిల్లలతో అస్సలు కుదరట్లేదండి వీడియోస్ అయితే నేను పెట్టడానికి, అక్కడికి చాలా ట్రై చేస్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు మా పాప అక్షరాభ్యాసం అండి. ఇండిపెండెన్స్ డే రోజున చాలా మంచిది, టైమింగ్ అది బాగుంది, అక్షరాభ్యాసం చేయించుకుంటే మంచిది అని మీ పంతులు గారిని అడిగితే ఆ రోజు టైమింగ్ అది చెప్పారండి. ఇంకా నేనైతే ఆ రోజు ఇట్లాగ పెట్టుకున్నాం పూజ అది కూడా అక్షరాభ్యాసం అయితే చేపిస్తున్నాము. అంటే ఆ రోజు రెండు టైమింగ్స్ అయితే చెప్పారండి. ఒకటి వచ్చేసి సెవెన్ టు టెన్ దాకా మంచిది అని చెప్పారు. ఇంకొకటి వచ్చేసి టెన్ ఫిఫ్టీన్ నుంచి మంచిది అని చెప్పారండి. అందుకని నేనైతే సెకండ్ టైమే ఒక పది యాభై నుంచి మేమైతే ఫిక్స్ చేసుకున్నాము. మరీ పొద్దున్నే అంటే ఇంకా కుదరదు పిల్లలతో అని చెప్పేసి ఇంకా టెన్ ఫిఫ్టీకి మేమైతే ఫిక్స్ చేసుకొని ఇట్లాగా పూజ అయితే చేయించుకుంటున్నాము. పూజ ఎక్కడో కదండి, మన గుంటూరులోనే, గుంటూరులోని శారదా పరమేశ్వరి గుళ్ళో ఇట్లాగ చేయించుకున్నాము. ఇంక మేము ఎక్కడ ఏ ఊరు అనుకోలేదండి, ఇక్కడ ఈ ఊర్లోనే ఇట్లాగా గుంటూరులో శారదా పరమేశ్వరి గుళ్ళో చేయించుకుందాము అని చెప్పేసి అనుకొని ఇక్కడ చేయిస్తున్నామండి. ఇంకా ఆ రోజు ఇండిపెండెన్స్ డే రోజు మంచిది అంటేనే ఇంకా ఆ రోజే మేము ఫిక్స్ చేయించుకొని ఇట్లాగ పూజ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా అక్షరాభ్యాసానికి కావాల్సిన అన్నీ కూడా పంతులు గారిని అడిగి చెప్తే మేము ముందల రోజు ఇట్లా తెచ్చుకొని పెట్టుకొని ఇట్లాగ మార్నింగే పూజకైతే వచ్చేసామండి. ఇంకా ఆ రోజు ఇండిపెండెన్స్ డే రోజు చాలా మంచిదంటండి. ఇంకా మేము వచ్చిన టైంకి చాలామంది వచ్చారు. మార్నింగ్ అయితే ఇంకా చాలామంది చేయించుకున్నారంటండి ఈ గుళ్ళోని. మేము వచ్చేసరికి ఒక ఐదు ఆరుగురు అక్షరాభ్యాసం పూజ చేపిస్తూ ఉన్నారండి వాళ్ళ పిల్లలకి. ఇంకా మేము వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేము టెన్ ఫిఫ్టీకి అయితే మేము స్టార్ట్ చేసాము. మేము వచ్చిన తర్వాత కూడా ఇంకా వచ్చారండి. ఆ రోజైతే మంచి ముహూర్తం ఉంది, బాగుంది అని చెప్పేసి ఇంకా ఆ రోజైతే మేము చేయించుకున్నాం. ఇంకా మేము పంతులు గారు చెప్పినట్టుగా పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇదిగోండి ఇంక ఇట్లాగా హారతి అయితే ఇస్తున్నాను. ఇదిగోండి చక్కగా ఇంకా హారతి అయితే ఇచ్చేసాను. పూజ అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఇదిగో ఇంకా మేము అమ్మాయికి స్లేటు, స్లేట్ పెన్సిల్ ఇట్లా కావాల్సినవి తెచ్చాం కదా. ఇంకా స్లేటు ఇట్లా పెట్టి అమ్మవారి ముందల ఇట్లా పూజ అయితే చేయిస్తున్నారు. అక్కడ మంత్రాలు చదివిస్తున్నారు. మా అమ్మాయికి ఏదో వచ్చినట్టు నిజంగానే నోరంతా అంటూ అటు ఇటు తిప్పుతూ అతను చెప్పిందల్లా పంతులు గారు చెప్పిందల్లా చెప్తుంది. ఇంక ఇలా స్లేట్ మీద ఇట్లాగా పూజ చేసిన దగ్గర ఇట్లాగా స్లేట్ పెట్టేసి దాని మీద ఇట్లాగ పసుపు, కుంకుమ, అక్షింతలు మొత్తం వేసి ఇట్లాగ పూలు అన్నీ పెట్టేసి ఇట్లా పూజ అయితే చేపిస్తున్నారండి.
ఇంకా మేము ఇట్లా పూజ చేస్తుంటే అత్తయ్య అత్తయ్య అయితే ఇట్లా అబ్బాయిని పట్టుకుందండి. ఇట్లా అవతల పిల్లలు కూడా ఇట్లా చక్కగా అక్షరాభ్యాసం అది చేసుకున్నారు కదా. అట్లాగా పూజ అంతా అయిపోయిన తర్వాత కొంతమంది పిల్లలు అయితే ఇట్లాగా పూజ అయిపోయిన తర్వాత స్లేటు, స్లేట్ పెన్సిల్స్ కొంతమందికి అయితే ఇట్లా ఇస్తున్నారండి. మా బాబు ఆడుకుంటానికి పోతే వన్ ఇయర్ బేబీ తనకి ఇట్లాగా మా బాబుకి అయితే ఇట్లాగా పలక, స్లేట్ పెన్సిల్, మొత్తం పెన్స్, బాక్స్, స్కెచెస్ అన్నీ కూడా ఇచ్చారండి. వాడైతే తీసుకొని నిజంగానే నాకేదో ఇస్తున్నారని చెప్పేసి వింతగా ఆడుకుంటున్నాడు.
ఇంకంతా చక్కగా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇట్లాగా స్లేట్ మీదే ఓం నమః శివాయ సిద్ధం నమః అని చెప్పేసి ఇట్లాగా మూడు మంత్రాలు అయితే రాసారండి. రాసి ఇట్లాగా పాప చేత చదివిస్తూ రాయించండి త్రీ టైమ్స్ అందరూ అని చెప్పారు. అందరూ అంటే నేను, మా అత్తయ్య, మా హస్బెండ్, మేము ముగ్గురం రాయించాము.
ఇంకా మేము పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇట్లాగ అమ్మాయి చేత రాయించి ఇట్లాగా గుడి ముందరకు వచ్చామండి. అమ్మవారికి చ ఇట్లాగా మేము తాంబూలం అయితే సమర్పించుకొని ఇట్లా మేము అర్చన అయితే చేయించుకున్నాము. చేయించుకున్న తర్వాత ఇట్లా అమ్మవారిని చూడండి, ఆరు అందులో శ్రావణ మాసం కదా, చాలా కలగా ఉంది అమ్మవారు అయితే. అంటే మేము వెళ్ళిన గుళ్ళో శారదా పరమేశ్వరి అమ్మవారు కాదండి, ఈ అమ్మవారు అండ్ అలాగే శివయ్య అందరూ ఉంటారు. ఒకవైపు అమ్మవారి గుడి అయితే ఒకవైపు శివాలయం గుడి, అంటే మొత్తం ఒకటే గుడిలోనండి. అలాగైతే కన్స్ట్రక్ట్ చేశారు ఈ టెంపుల్ని. చాలా బాగుంటుంది గుడి. ఇంక ఇట్లాగ అంతా అయిపోయిన తర్వాత మా బాబుకి మెడలో ఇట్లాగ పూల దండేశారండి. అంటే అక్షరాభ్యాసం చేసిన పిల్లలకి ఇట్లాగ మెడలో దండేస్తారంట, నాకు తెలీదు, నేను ఇప్పుడే చూడటం. ఇంకా అంతా అయిపోయిన తర్వాత చక్కగా బయటకు వచ్చి ఇట్లాగ చిన్న ఒక రెండు మూడు ఫోటోలు దిగేసేమండి. అంటే గుర్తుగా ఉంటుంది కదా, బాగుంటుందిలే అక్షరాభ్యాసం వీడియో అన్నట్టుగా ఇట్లా ఒక చిన్న వీడియో అయితే మీతో పెట్టానండి. సో ఈ రోజు వీడియో అయితే ఇంతేనండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా నేను పెట్టిన ప్రతి వీడియో మీరు చూసేయండి. Bye bye.